ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనమును మనము చదువుకుందాం. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి ఈ మాటను మనము గమనించినప్పుడు రాజైనటువంటి హిజ్కియా ప్రభుతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. ఆయన అంటున్నాడు కదా, నీ ప్రేమ చేత నా ప్రాణమును విడిపించావు అని హిజ్కియా మాట్లాడుతూ ఉన్నా. ఎవరు ఈ హిజ్కియా అంటే యూదా జనులను పరిపాలించినటువంటి రాజులలో 13వ రాజు హిజ్కియా. ఈ హిజ్కియా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉన్నా. అలాంటి దేవుని భక్తి కలిగినటువంటి ఈ హిజ్కియాకు ఒక మరణకరమైనటువంటి రోగము కలిగింది. అలా మరణకరమైన రోగము కలిగినప్పుడు ప్రభువు యెషయా ప్రవక్తను హిజ్కియా దగ్గరకు పంపించినప్పుడు యెషయా ప్రవక్త వచ్చి మాట్లాడుతూ అంటాడు కదా, హిజ్కియా నీవు మరణమవబోతా ఉన్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకొనమని ప్రభువు ఈ మాటలు చెప్పమని నన్ను నీ దగ్గరకు పంపించాడు అని అన్నా. ఎప్పుడైతే ప్రభు యొక్క మాటలు యెషయా ప్రవక్త చెప్పాడో, యెషయా మాటలు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వెంటనే హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నా. తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని ప్రార్థన చేస్తూ అంటున్నాడు కదా, ప్రభువా నేను యథార్థ హృదయుడునై నీ సన్నిధిలో నేను ఎట్లాగూ నడుచుకున్నానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన నీ దృష్టికి నేను అనుకూలముగా ఎలాగూ యథార్థముగా బ్రతికానో, ఎలా ప్రవర్తించానో నీ కృపచేత నన్ను జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా చేసిన ఆ ప్రార్థన ప్రభువారు విన్న. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు విని ఆ ప్రార్థనను ఆలకించి మరలా యెషయాతో మాట్లాడుతూ అంటాడు కదా, యెషయా హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన నేను చూచాను, ఆ ప్రార్థన నేను విన్నాను, హిజ్కియాను నేను బాగు చేసేదను అని చెప్పి హిజ్కియాకు ప్రభువారు 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించారు. అలా దేవుడు అనుగ్రహించిన ఆయుష్ను పొందుకున్న తర్వాత 15 సంవత్సరముల ఆయుష్ను దేవుడు పొడిగించిన తర్వాత కృతజ్ఞతా హృదయముతో హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు, ప్రభువా, నా ప్రాణమును నీవు విమోచించావు, గోతిలోనికి పోకుండా నా ప్రాణమును నీవు తప్పించావు అని హిజ్కియా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నా. హిజ్కియా అంటాడు కదా, నీ ప్రేమ చేత నా ప్రాణమును నీవు కాపాడావు నాయన, గోతిలో నుండి నా ప్రాణమును నీవు విడిపించి తప్పించావు అని ఒక శ్రేష్టమైనటువంటి మాట పలుకుతూ ఉన్నా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, హిజ్కియా వలె మీకు కూడా ఏదైనా అనారోగ్యము ఉండి, ఎందుకు ఈ వ్యాధి చేత నేను బాధింపబడతా ఉన్నాను, ఇక ఈ వ్యాధి చేత నేను ఇబ్బంది పడవలసినదేనా అని ఒకవేళ నీకున్న వ్యాధిని బట్టి, నీకున్నటువంటి బలహీనతను బట్టి, నీకున్నటువంటి రుగ్మతలను బట్టి నీవు బాధపడుతూ కృంగిపోతూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. హిజ్కియాను స్వస్థపరచినటువంటి దేవుడు, హిజ్కియాను బాగు చేసినటువంటి దేవుడు నిన్ను కూడా బాగు చేయాలని ప్రభువారు కోరుకుంటూ ఉన్నాడు. నీకున్న వ్యాధిని బట్టి ప్రభు సన్నిధిలో నీవు చేస్తున్న ప్రార్థన ప్రభువారు వింటూ ఉన్నాడు. నీవు స్వస్థపరచబడాలి అని, నీ రోగం నుంచి నీవు విడిపించబడాలి అని, ప్రభువు నీకు ఆరోగ్యమును అనుగ్రహించాలి అని దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉన్నావు కదూ, ఆయన కనికరము కోసము నీవు కనిపెడుతూ ఉన్నావు కదా. హిజ్కియా చేసిన ప్రార్థన ప్రభువారు ఎలాగైతే చూశాడో, ఈ ఉదయకాల సమయమున నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు. నీ కంటి నుండి జారుతున్నటువంటి ఆ కన్నీటిని ప్రభువారు చూస్తూ ఉన్నాడు. హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు నిన్ను కూడా ఈరోజు స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును నీకు అనుగ్రహించి నీ ఆయుష్ను పొడిగించి తన ప్రేమ చేత ప్రభువారు నీ ప్రాణమును కాపాడి నీకున్నటువంటి ప్రతి రోగము నుంచి విడిపించి పరిపూర్ణమైన ఆరోగ్యమును స్వస్థతను అనుగ్రహించేటువంటి ప్రభువు మన దేవుడు కనుక ఈ రోజున ప్రభువారు నిన్ను తాకి, నిన్ను స్పర్శించి, తన వాక్కును పంపి నిన్ను బాగు చేసి ఆరోగ్యమును నీకు కలుగు చేసి ఆయుష్ను పొడిగించి ప్రభువు తన కొరకు నిన్ను ఒక సాక్షిగా నిలువబెట్టునుగాక.